రకరకాలు ఉన్నాయి పరిస్థితి. సామాజిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని శిక్షలు చెప్పారు. పిశాచం అవ్వడం ఏమి అబద్ధం కాదు. అశ్వత్థామ భారత యుద్ధం తర్వాత మూడు వేల ఏళ్ళు పిశాచమై తిరిగాడమ్మా, శ్రీకృష్ణ భగవానుని శాపం. ఎందుకంటే ఉత్తర గర్భాన్ని అస్త్రంతో పోగొట్టిన పాపానికి, పాండవులను అందరినీ అర్ధరాత్రి చంపినటువంటి ఉప పాండవులను చంపిన పాపానికి శ్రీకృష్ణుడు శపించాడు, మూడు వేల ఏళ్ళు పిశాచమై ఉంటావు పో, నువ్వు బ్రాహ్మణ జన్మెత్తావు, సి బ్రాహ్మణ కులానికి అవమానం నువ్వు అన్నాడు. ఎంత తపస్సు, నువ్వు తపస్సు చేస్తే ఎవరికి కావాలి? నువ్వు చేసిన పని ఏమిటి? పసిపిల్లాన్ని చంపుతావా? తల్లి కడుపు మీద బాణం వేస్తావా? మొత్తం భారత భాగవతాల్లో ఎక్కడ మీరు గమనించినా శ్రీకృష్ణుడు శాపానికి గురైన సందర్భాలు ఉన్నాయి కానీ తాను శపించిన సందర్భం లేదండి. అంత సహనం కృష్ణ పరమాత్మకి. ఆయన శపించిన వాళ్ళు ఉన్నారు, గాంధారి సహా అందరూ. అవన్నీ కొంగు బట్టి భరించాడు మహానుభావుడు పాపం. తాను శపించింది మాత్రం ఒకే ఒక్కటి, ఎందుకంటే దిక్కు లేని వారికి దేవుడే దిక్కు. ఆ కడుపులో పిల్లాడు పరీక్షిత్తు ప్రార్థిస్తే రక్షించాడు కృష్ణ పరమాత్మ. మంటెత్తిపోయిన దానికి ఆ కోపం ఆపుకోలేక మూడు వేల ఏళ్ళు పిశాచం అవుతావే ధావా అన్నాడు. అశ్వత్థామ గురించి ఇప్పటికి చెబుతారు, ఆ మూడు వేల ఏళ్ళు అయిపోయి కూడా రెండు వేల ఏళ్ళు అవుతుంది కాబట్టి ఇక్కడ హిమాలయాల్లో అశ్వత్థామ ఉన్నాడు. ఈయన ఇప్పటికీ హిందువులు పురాణాలు నమ్మేవాళ్ళు నమ్ముతారు, ఉండవచ్చు. నేనైతే నమ్ముతున్నా, అందులో అభ్యంతరం ఏం లేదు. భారత భాగవతాలను ప్రత్యక్షరం నమ్ముతాను నేను, అందులో సందేహం లేదు. తిరుగుతారండి ఎవడైనా అంతే. ఇప్పుడు దీనికి ఈ ఈ పిశాచమయ్యే జన్మ తప్పాలి, ఇంకా ఇతరత్రా చిన్న చిన్న దోషాలు పోవాలి అంటే మన సంప్రదాయంలో ఒకటి పెట్టారు, అచ్చోసి ఆంబోతును వదిలిపెట్టమన్నారు.